Hello friends, Christmas అయిపోయింది, థర్టీ ఫస్ట్ నైట్ వస్తుంది, న్యూ ఇయర్ వస్తుంది, తర్వాత సంక్రాంతి వస్తుంది. అయితే ఏంటి మాకంటారా, ఏపీ ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది ఈ సంక్రాంతి నుంచి. అదేంటో మీకు చెప్తాను, వీడియో చివరి వరకు చూ చూడండి. అయితే ఇప్పటి వరకు అన్నా క్యాంటీన్లు అన్నది సిటీస్లోనే ఉన్నాయి. దాదాపు రెండు వందల ఐదు అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. సో చాలా లక్షల మంది అయితే రోజు కడుపు నిండా భోజనం చేస్తున్నారు. పొద్దున్న టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం మూడు కలిపి కేవలం పదిహేను రూపాయలు మాత్రమే, మూడు ఐదులు. అయితే ఈ అన్నా క్యాంటీన్ని ఈ సంక్రాంతి నుంచి పల్లెటూరులో కూడా తెరవనున్నారు. మొదటి ప్రయత్నం కింద డెబ్బై అన్నా క్యాంటీన్లు పల్లెటూరులో తెరుస్తారు. ఇది రైతు కూలీలకి, పేద రైతులకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో చాలా ఉపయోగకరంగానే ఉంటుంది, అందులో డౌట్ ఏం లేదు. సో పదిహేను రూపాయలకి రోజంతా భోజనం అంటే చాలామందికి ఉపయోగకరంగా ఉంటుంది. మెయిన్గా ముసలి వాళ్ళకి, వృద్ధులకి, వికలాంగులకి, పల్లెటూరులో ఉన్న వాళ్ళకి, పల్లెటూరులో ఉన్న వికలాంగులకి, వీళ్ళందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అయితే నాదొక చిన్న విజ్ఞప్తి, మన దగ్గర డబ్బులుండి మనం భోజనం చేయగలిగే, ఎఫర్ట్ చేయగలిగిన వారు మాత్రం దయచేసి అన్నా క్యాంటీన్కి వెళ్ళి భోజనం చేయకండి. ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇది కేవలం పేదవారికి, ఎవరైతే భోజనాన్ని ఎఫర్ట్ చేయలేరో, తక్కువ అంటే రోజు తక్కువ సంపాదించే వాళ్ళకి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆటో డ్రైవర్లకి, ల్యాబ్ డైలీ లేబర్లకి, అలాగే వ్యవసాయ కూలీలకి, వీళ్ళ కోసం పెట్టింది. సో మనం పది మంది వెళ్ళి తిన్నామంటే ఒక పది మంది ఆకలితో పడుకుంటారు. ఇది మాత్రం ఇక్కడ పెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి బాగా. సో మన దగ్గర డబ్బులుంటే అన్నా క్యాంటీన్కి వెళ్ళొద్దు. ఇంకా కావాలంటే ప్రభుత్వానికి సాయం చేయండి. ఒక వెయ్యి రూపాయలు, రెండు వేలు డొనేట్ చేసుకోవచ్చు ప్రభుత్వానికి కూడా. సో ఈ అన్నా క్యాంటీన్ మెయింటెనెన్స్కి. అంతేగాని మనం అక్కడికి వెళ్ళి తినొద్దు. ఇది పేదవాళ్ళ కోసం, పేదవాళ్ళే తినేద్దాం. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, మీ ఇష్టం, షేర్ చేసుకోండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి. Thank you, have a great day.